రామనామము కడు రమ్యమైనది, అది మరి మరి వింటేనే మధురమైనది. రామనామము కడు రమ్యమైనది, అది మరి మరి వింటేనే మధురమైనది. రామ రఘురామ నిను మరువలేమయా, ఏ మారగని భజనలు విడువబోమయా. రామ రఘురామ నిను మరువలేమయా, ఏ మారగని భజనలు విడువబోమయా. రామనామము కడు రమ్యమైనది, అది మరి మరి వింటేనే మధురమైనది. రామనామము కడు రమ్యమైనది, అది మరి మరి వింటేనే మధురమైనది. రాతిని నాతిగా చేసినావయా, శివుని విల్లు ఒక దెబ్బకే విరిచినావయ్యా. రాతిని నాతిగా చేసినావయా, శివుని విల్లు ఒక దెబ్బకే విరిచినావయ్యా. రాముడంటే నీవే అవతార పురుషుడవు, కృష్ణుడంటే నీవే వైకుంఠవాసుడవు. రాముడంటే నీవే అవతార పురుషుడవు, కృష్ణుడంటే నీవే వైకుంఠవాసుడవు. రామనామము కడు రమ్యమైనది, అది మరి మరి వింటేనే మధురమైనది. రామనామము కడు రమ్యమైనది, అది మరి మరి వింటేనే మధురమైనది. ఇందుగలవు అందుగలవు సర్వము నీవే, ఎందెందు వెతికినా శ్రీరామ నామమే. ఇందుగలవు అందుగలవు సర్వము నీవే, ఎందెందు వెలిసిన శ్రీరామనామమే. అందాల రామ ఓ సుందరవదన, అందమైన సీతను పెళ్ళాడినావయా. అందాల రామ ఓ సుందరవదన, అందమైన సీతను పెళ్ళాడినావయా. రామనామము కడు రమ్యమైనది, అది మరి మరి వింటేనే మధురమైనది. రామనామము కడు రమ్యమైనది, అది మరి మరి వింటేనే మధురమైనది. కౌసల్య సుప్రజా రామచంద్ర, సీతా మనోహర రాఘవేంద్ర. కౌసల్య సుప్రజా రామచంద్ర, సీతా మనోహర రాఘవేంద్ర. హనుమంతుడు నీ భటుడు, లక్ష్మణుడు సేవకుడు. హనుమంతుడు నీ భటుడు, లక్ష్మణుడు సేవకుడు.
రామనామము కడు రమ్యమైనది, అది మరి మరి వింటేనే మధురమైనది. రామనామము కడు రమ్యమైనది, అది మరి మరి వింటేనే మధురమైనది. రామ రఘురామ నిన్ను మరవలేమయా, ఏ మారగ నీ భజనలు విడవబోమయా. రామ రఘురామ నిన్ను మరువలేమయా, ఏ మారగ నీ భజనలు విడవబోమయా. రామనామము కడు రమ్యమైనది, అది మరి మరి వింటేనే మధురమైనది. రామనామము కడు రమ్యమైనది, అది మరి మరి వింటేనే మధురమైనది.